హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి చినాన్ జార్జెట్ అండి. ప్యూర్ చినాన్ జార్జెట్లో వర్క్లు అండి. ఇది వరకు తెచ్చాను, అసలు ఎంత బాగా సెల్ అయినాయో, మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఎక్కువ కాదు, కొంచెమే. ఓకేనా? మీరు చూస్తే వెంటనే బుక్ చేసుకోండి, మళ్ళీ ఉండవు ఈ ఐటము. చిట్పళ్ళు వస్తుంది. అక్కడ ఆ శారీస్కి దుపటన్న కట్టుకోపోయారా? ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చక్కగా మంచి బార్డర్ వస్తుంది. బుటీస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇదంతా కూడా వర్క్ అండి. ఓకేనా? ఇదంతా కూడా వర్క్. చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. ఓకే, కలర్ అయితే మంచి రెడ్ అండి. ఎంత బాగుందో శారీ. చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ అయితే, చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇవి యాక్చువల్గా అయితే ఏదైనా మిస్టేక్స్లో రాబట్టే అలా అండి, కానీ డ్యామేజ్ ఎక్కడా లేదు. ఏదైనా వచ్చినా రెఫ్ కొట్టే వస్తుంది. ఏదైనా వచ్చినా నేను చెప్తానండి. ఓకేనా? ఇదిగోండి, మీకు తెలియదు, అది చెప్పినా కూడా అర్థం కాదు. ఇక్కడ ఒక స్టిక్కరింగ్ వేసాడు చూసారా, అది అసలు రోల్ చేసేసి వచ్చేసింది. ఓకే, అలా అలా రాబట్టే మనకి ఈ కాస్ట్కి వచ్చిందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయి శారీస్, ప్యూర్ చినానండి. ఓకే, ఇది ప్యూర్ డోలా వస్తుందండి. డోలా పట్టులో కూడా కాస్ట్లీదనమాట. బార్డర్ చూసారా ఎంత బాగుందో కదా బార్డర్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వగాకండి. కొంచెమే ఐటము, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, నిజంగా చాలా బాగుందండి. కలర్ కూడా భలే ఉంది. కలర్ టమోటా రెడ్ సూపర్. నేను చూపించింది ఫస్ట్ మంచి రెడ్, మిర్చి రెడ్, ఇది టమోటా రెడ్. ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండి. ఈ కలర్ ఎప్పుడు తెచ్చినా కూడా ఇట్టే అయిపోయిద్దండి. ఇది చిట్పళ్ళు ఇచ్చాడు. శారీ కలర్ చూసారా, డిజైన్ చూసారా ఎంత బాగుందో కదా. నిజంగా చాలా బాగుందండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా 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 బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఇట్లా చాలా రిచ్గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉంది. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఐటమ్ అయితే అలా ఉంది. మంచి ఇది ఒక రకమైన గ్రీన్ అండి. అరటి అరిటాకు పచ్చ అంటారు కదా, లేత చిగురు అరిటాకు పచ్చ. ఎవరు పళ్ళు ఇది వచ్చి శారీలోనే ఇంటు కుట్టులాగా వచ్చిందండి. ఇది వర్కే, ప్రింట్ కాదు. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉందండి శారీ కలర్ అయితే పీస్ఫుల్గా అలా క్లాసీ ఉంది. ఎక్సలెంట్ శారీస్ అండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా, ఏదన్నా వచ్చినా కూడా అలా అక్కడ నుంచే పైనుంచే వర్క్ చేసేసి వస్తుందండి. చాలా బాగుంది. కుర్చీలోకి వెళ్ళింది, అదేం కనపడదు. ఇది బ్లౌజ్ అండి. సూపర్ ఉంది కదా. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే సూపర్ అండి. ఇది బ్లౌజు, సారీ పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చింది. బార్డర్లో బుటీసు చాలా బాగున్నాయి. ఇది ఒక రకమైన శనగపిండి కలర్, అదే ఐస్ క్రీమ్ కలర్. ఓకే, ఇది చినాన్ జార్జెట్ కదా. మీరు కొంచెం ఏదైనా హైట్ తక్కువ అంటే హైట్ ఇది వచ్చేసింది, రోల్ చేసే వచ్చేసింది. ఏదైనా అనిపిస్తే బై ఇలా చూడండి, సాగ ఎంత సాగదీస్తే అంత వస్తుంది అనమాట. ఇది చినాన్ జార్జెట్కి ఉన్న స్పెషలే అది. ఇది బ్లౌజ్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్గా వీటిని అస్సలు శారీ ఓపెన్ చేసి చూయించకూడదు, ఎందుకంటే ఫోల్డింగ్ పోతే అస్సలు అర్థం కాదు శారీ. కానీ తప్పదండి, ప్రతిసారి మేము ఓపెన్ చేస్తే శారీ చూపించడం మాకు అలవాటైపోయింది. మీకు మా వీడియోలో అలాగే అలవాటైపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా వర్క్, ఎక్సలెంట్ పీస్ అండి. చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి మంచి పింక్ కలర్, ఇది ఒక రకమైన కలర్ అండి. ఇది బ్లౌజ్. ఓకేనా, చాలా బాగుంది. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా అండి చెప్పండి? ఇష్టం ఉన్నా కట్టుకోకుండా ఉంటారు కొంతమంది. పళ్ళు చూసారా, చిట్పళ్ళు ఇచ్చాడు. ప్రతిదానికి చిట్పళ్ళునే ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. మీరు మీకు పన్నా చాలదేమో అనుకుంటే రోల్ చేయించుకోండి, వచ్చిద్ది పన్నా. ఓకేనా. మళ్ళీ పొడవు సరిపోలేదండి, ఇవి ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నాం కదా అంటే, ప్యూర్ చినాన్ జార్జెట్ అంటే అదేనండి. ఇది బ్లౌజు. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. జస్ట్ ఇప్పుడే వచ్చిందండి బేలు. మనం బేలు వస్తే ఆగుదామా? అస్సలు ఆగే సమస్య లేదు. ఎప్పుడెప్పుడు వీడియో పెట్టేద్దామా అని ఉంటాం. సూపర్ ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ శారీస్ అయితే ఎన్ని అమ్మానోనండి నేనైతే నిజంగా. ఫస్ట్ అంటే ఇది బ్లౌ పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి రెడ్ బార్డర్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. మంచి బేబీ పింక్, సూపర్ ఉంది శారీ. యాక్చువల్గా దీనికి ఒక రకమైన పీచ్ కలర్ ఇచ్చాడు. రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలా అని ఇది దేని మీదకైనా వేసుకోవచ్చు. రెడ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే ఐటమ్ అనేది ఉండదు. మంచి బిస్కెట్ కలర్కి ఆరెంజ్ అండ్ రాణి కలర్ కల్నేత పళ్ళు, సూపర్ ఉంది కదా శారీ. చాలా బాగుందండి, చాలా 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 బాగుంది. ఇది బ్లౌజ్ అండి, కరెక్ట్గా ఇచ్చాడు దీనికైతే. ఆ పింక్ దానికైతే బ్లౌజ్ కరెక్ట్గా ఇవ్వలేదు, బాగుంది. అయినా కూడా దానికి రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. అయితే ఇది రో రోల్ చేసే వచ్చింది, మష్రూమ్ క్రేప్ లాగాన చిన్నాను కానీ అట్లా అయినా ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. మంచి ఎల్లో అండి. ఇంకోటి ఏంటో చెప్పనా, దీనికి ఎల్లో కలర్కి శారీకి బ్లౌజు డిఫరెంట్ ఇచ్చాడు. అసలు ఆ బ్లౌజే దీని మీద వేస్తేనే అందం వచ్చింది చూడండి. ఇదంతా కూడా వర్కే, మంచి బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది బ్లౌజు సూపర్ ఉంది కదా. అసలు దాని మీద పెడితేనే అందం వచ్చేసింది కదా. నిజంగా అంతే బాగుంటుంది మనం కడితే కూడా. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి రామా, ఇది వచ్చేసరికి నెమలకంఠం కలరు. అసలు ఈ కలర్ అనేది తొందరగా దొరకదు. ఇప్పుడు హెచ్ఓలో కొంచెం బాగానే ఇస్తున్నాడులేండి, కానీ ప్యూర్ జార్జెట్లో దొరకదు. కానీ సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ ఇచ్చాడు. అసలు ఏముందండి క్లాత్. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మీరు వెంటనే కావాలి అనుకుంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు. ఇది మాత్రం ఖచ్చితంగా రోల్ చేయించుకోవాలండి. ఓకే, ఇది మాత్రం రోల్ చేయించుకోవాల్సిందే, పొడవు అనేది చాలదు. ఇదిగోండి, రోల్ చేయించుకుంటే ఇంత వస్తుందండి. ఎంత ఉందో చూడండి. మధ్యలో ఒకసారి లాగితే మీకు ఎంత కావాలంటే చినగదు, చినగదక్క.
చినిగాను చినిగాను.
ఇది రోల్ చేయించుకోవాలి. ఇదిగోండి పట్టుకోండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మ్యాటీ వర్క్తో క్రాసుల డిజైన్ ఇచ్చాడు. చాలా హెవీగా ఇచ్చాడు అయితే శారీ మొత్తం.
ఇదిగో.
ఇదేందో కొంచెం వంగినట్టుంది.
ఏం లేదులే, అది ఐరన్ ఐరన్ చేసేటప్పుడు వచ్చేసి.
ఇక్కడ.
ఇక్కడ ఏదో డ్యామేజ్ వస్తే దానికి వర్క్ చేసేసాడండి. ఓకేనా? క్రాసుల డిజైన్ అండి, చాలా బాగుంది. మీరు ఒకసారి రోల్ చేయించుకోండి అయితే నీట్గా వచ్చేసిద్ది. ఇది బ్లౌజ్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.